ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి గురించి తెలియని వారుండరు. అలాగే చాలామందికి బీవీ నాంచారమ్మ గురించి చాలా అపోహలున్నాయి. అసలు ఈ బీవీ నాంచారమ్మ ఎవరు? ఈమె నిజంగానే ముస్లిం వనిత? ఈమె దైవస్వరూపం ఎలా అయ్యారు? ఈ విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బీవీ నాంచారమ్మ నాచియార్ అనే తమిళ పదం నుంచి నాంచారమ్మ అనే పేరు వచ్చింది. అంటే భక్తురాలు అని అర్థం. ఇక బీవీ అంటే భార్య అని అర్థం. బీవీ నాంచారమ్మ గాథ ఈనాటిది కాదు. కనీసం 700 సంవత్సరాల కిందటి నుంచి జానపదంలో నిలిచి ఉంది ఈ కథ. బీవీ నాంచారమ్మ మాలిక్ కాఫీర్ అనే సేనాని కుమార్తె. ఈమె అసలు పేరు సురతాని. స్వతహాగా హిందువులైన మాలిక్ కాఫీర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనానిగా మారి తాను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు. తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యతను ఖిల్జీ మాలిక్ కాఫీర్ మీద ఉంచాడు. దాంతో మాలిక్ కాఫీర్ దక్షిణ భారతదేశం మీదకి విరుచుకుపడ్డాడు. తమ దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగానికి చేరుకున్నాడు. తను శ్రీరంగం చేరుకునేటప్పటికే రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతుంది. పంచలోహాలతో రూపొందించిన ఈ ఉత్సవమూర్తిని చూసిన కాఫీర్ కళ్ళు చెదిరిపోయాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంత ధనమొస్తుందో కదా అనుకున్నాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాలలో రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకొని హస్తినికి బయలుదేరాడు. హస్తినికి చేరుకున్న తర్వాత తాను దోచుకున్న సొత్తుని తన కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు మాలిక్. వాటన్నిటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని అడిగింది. ఆ విగ్రహం తన చేతికి అందిందే తడవుగా దాన్ని తన తోడుగా భావించసాగింది. విగ్రహానికి అభిషేకం చేయడం, పట్టు వస్త్రాలతో అలంకరించడం, ఉయ్యాల ఊపడం, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నింటినీ ఆ విగ్రహానికి అందించసాగింది. ఆ విగ్రహంతో ఒక్కరోజు గడుస్తున్న కొద్దీ దానిమీదే సురతాని మనసు లగ్నం కాసాగింది. మరోపక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేని శ్రీరంగం వెలవెలబోయింది. దండయాత్రలో చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు, పూజారులు అంతే బాధలో మునిగిపోయారు. చివరికి వారంతా ధైర్యం చేసి ఆ మాలిక్ కాఫీర్నే వేడుకునేందుకు హస్తినకు ప్రయాణమయ్యారు. రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానానికి చేరుకున్న అర్చకులు భక్తుల విన్నపాలను చూసి మాలిక్ కాఫీర్ మనసు కరిగిపోయింది. ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకెళ్లేందుకు సంతోషంగా అంగీకరించాడు. అయితే ఆ పాటికే రంగనాథుని మీద మనసు పడిన సురతాని మాత్రం ఆ విగ్రహం ఇవ్వటానికి ఇష్టపడలేదు. అయితే అర్చకులు ఆమె ఆదమర్చి నిద్రపోయే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు.
సురతాని ఉదయాన్నే లేచి చూస్తే విగ్రహం కనుమరుగయింది. ఎవరు ఎంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు. ఆ విష్ణుమూర్తినే తన పతిగా ఎంచుకున్నానని ఖరాఖండిగా చెప్పేసింది. ఆ విగ్రహాన్ని వెతుక్కుంటూ తాను కూడా శ్రీరంగానికి పయనమయ్యింది. శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథునిలో ఐక్యమయ్యిందని చెబుతారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు. మరొక కథ ఏమిటంటే, ఈ విగ్రహం రంగనాథునిది కాదు, మేల్కోటి కర్ణాటకలో ఉన్న తిరునారాయణునిది అని చెబుతారు. దీనికి సాక్ష్యంగా ఇక్కడి ఆలయంలో కూడా బీవీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఇంకొందరు భూదేవి అవతారమే బీవీ నాంచారమ్మ అని నమ్ముతారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి తోడుగా నిలిచేందుకు ఆమె కూడా అవతరించిందని భక్తుల విశ్వాసం. అందుకని తిరుపతిలోనూ బీవీ నాంచారమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఆమె ముసల్మాను స్త్రీ అన్న విషయంలో ఏమాత్రం సందేహమూ లేదు. ఎందుకంటే తుళుక్కు నాచియార్ అంటే తమిళంలో తురష్క భక్తురాలు అని అర్థం. బీవీ నాంచారమ్మను చాలామంది ముసల్మానుల సైతం వెంకటేశ్వరునికి సతిగా భావిస్తారు. కర్ణాటకను హైదర్ అలీ అనే రాజు పరిపాలించే కాలంలో అతను ఓసారి తిరుమల మీదకు దండయాత్రకు వచ్చాడట. అయితే ఆ ఆలయం ఒక ముస్లిం ఆడపడుచును సైతం అక్కున చేర్చుకుందన్న విషయాన్ని తెలుసుకొని వెనుదిరిగాడట. ఇది బీవీ నాంచారమ్మ కథ.